రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్ పాలకొల్లు YSRCP పార్టీ కార్యాలయంలో గూడాల శ్రీహరి గోపాలరావుని మర్యాదపూర్వకంగా కలుసుకొని సన్మానించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
పెద్దలు పాలకొల్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి ఉడాల గోపి గారికి, వేదిక మీద ఉన్న వాణిజ్య విభాగం అధ్యక్షులకి, వాణిజ్య విభాగం కమిటీ వారికి, అత్తి లోసయ్య గారికి, ఆర్యవైశ్య ప్రముఖులకి, అందరికీ మీ ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆర్యవైశ్యులకి ఎన్నో చేయటం జరిగింది. వారు పాదయాత్రలో ఉన్నప్పుడు ఆర్యవైశ్యులందరూ కూడా ముఖ్యంగా ఒక అర్జీ ఇవ్వటం జరిగింది. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి వారు చనిపోయిన తర్వాత వారి గుర్తుగా ఆంధ్ర రాష్ట్ర అవతరణ ఏర్పడింది. నవంబర్ ఒకటి చేసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత జూన్ రెండు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని పాదయాత్ర పొడుగున ఆర్యవైశ్యులందరూ వినతిపత్రం ఇవ్వడం జరిగింది. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా నవంబర్ ఒకటినే ఆంధ్ర రాష్ట్ర అవతరణ చేస్తానని చెప్పారు. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర అవతరణ నవంబర్ ఒకటి మార్చడం జరిగింది. ఆర్యవైశ్యులకి మనోభావాలు దెబ్బతినే విధంగా చింతామణి నాటకం ఉంది, దాన్ని బ్యాన్ చేయమని అడిగిన పిమ్మట అది ఆపే జీవో ఇచ్చారు. మీ అందరికీ తెలుసు, లాస్ట్ టైం కూడా ఆ జీవో గురించి కోర్టుకి నేను నా మీద రఘురామకృష్ణరాజు నా మీద కోర్టులో కేసు కూడా వేశారు. నేను ఆయన ఇక్కడికి వచ్చి నేను రెండు మూడు రోజులు ధర్నా చేశాను. అప్పుడు నన్ను బెదిరిస్తున్నాడని కోర్టులో కూడా వేయడం జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాట అయితే ఇచ్చారో వైశ్యులకి ప్రాధాన్యత ఇస్తా అని వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం కాకుండా పదవుల్లో కూడా అర్బన్ డెవలప్మెంట్ ఒక నెల్లూరు పల్నాడు అర్బన్ డెవలప్మెంట్ వైశ్యాస్కి ఇవ్వటం, ఆర్టీఐ కమిషనర్ వైశ్యాస్కి ఇవ్వటం, ఎన్విరాన్మెంట్ కార్పొరేట్ చైర్మన్ ఇవ్వటం, tdp బోర్డులో నాకు తెలిసి ఎప్పుడూ కూడా గత ప్రభుత్వంలో ప్రభుత్వాల్లో ఆర్యవైశ్యులకి tdp బోర్డులో నెంబర్కి ఇచ్చిన ఘనత లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆర్యవైశ్యులకి ప్రతి సంవత్సరం గత రెండు పర్యాయాలు కడప నుంచి ఇద్దరు వ్యక్తులకి, ఇప్పుడు ఒంగోలు నుంచి ఒక వ్యక్తికి, మూడు పర్యాలు కూడా ముగ్గురు ఆర్యవైశ్యులకి tdp బోర్డు నెంబర్గా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఒకటైతే వాస్తవం, ఈరోజు పేదలకి అందరికి కూడా సంక్షేమ పథకాలు ఏ విధంగా ఇస్తున్నారో మనందరికీ తెలుసు. అందులో భాగంగా మిగతా కులాలకు ఇచ్చినట్టే ఈరోజు ఆర్యవైశ్యులకు కూడా ఒక ఆటో, ఒక ఆర్యవైశ్యుడు తోలిన ఆటో నేస్తాం, ఒక లా చదివినా లా నేస్తాం, అమ్మఒడి, రైతు భరోసా, ప్రతి ఒక్క దాంట్లో ఇతర కులాలకి సమానంగా ఈబీసీ నేస్తం అయితే దాదాపు అరవై వేల పైచిలకు ఆర్యవైశ్యుల మహిళల అకౌంట్లో ఈబీసీ నేస్తం కింద ఆర్యవైశ్యులకి వేయటం. ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులకి సంక్షేమ పథకాలు అందిన దాఖలే. స్వతంత్రం వచ్చిన తర్వాత ఆర్యవైశ్యులకి ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున లబ్ధి చేకూరలేదు. ఇంకా మేము అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆర్యవైశ్యులు చేసింది. అప్పట్లో నెల్లూరు జిల్లాకి పొట్టి శ్రీరాములు జిల్లాగా పేరు మార్చింది రాజశేఖర రెడ్డి గారు. తరువాత వాసవి అమ్మవారి గుళ్ళన్నీ కూడా ఎండోమెంట్లో ఉన్నాయి. అప్పుడు ఉంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అవన్నీ కూడా ఆ గుళ్ళన్నీ కూడా వైశ్యులు రూపాయి రూపాయి పోగు చేసుకొని ఆ గుళ్ళన్నీ కట్టుకున్నారు. అవి ఎండోమెంట్లో ఉండటానికి లేదని జీవో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆ అమ్మవారి శాలన్నీ కూడా ఆర్యవైశ్యులు పరిపాలించుకునే విధంగా జీవో వేయటం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఒక అడుగు ముందుకేసి దానికి సంబంధించిన వేల కోట్ల రూపాయల ఆర్యవైశ్యుల ఆస్తులన్నీ కూడా ఎండోమెంట్ నుంచి రిలీజ్ చేసి ఆర్యవైశ్యులే పరిపాలించుకునే విధంగా చేయటం జరిగింది. ఇలా ఎన్నో కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చేస్తున్నారు. ఇంకొక పెద్ద విషయం ఏంటంటే వ్యాపారాలన్నీ కూడా ఇతర రాష్ట్రాల్లో కంటే కూడా ఆంధ్రప్రదేశ్ చాలా హ్యాపీగా ఉంది. దానికి ముఖ్య కారణం ఈ ప్రతి ఒక్క స్కీమ్ కూడా బెనిఫిట్స్ పడతా ఉంది. వాళ్ళు పడి ఇప్పుడు అమ్మఒడి పదిహేను వేలు పడ్డా ప్రతి ఒక్క స్కీమ్ కూడా వాళ్ళకి పడతా ఉంది. అవన్నీ ఆ డబ్బులన్నీ కూడా వారు ఒక మళ్ళీ రొటేషన్, ఒక చిల్లర కొట్టుకు కానీ లేకపోతే ఒక బట్టల షాపు కానీ బంగారం కొట్టు ఇవన్నీ కూడా మళ్ళీ వ్యాపారస్తుల దగ్గరికి ఈ డబ్బులన్నీ వస్తున్నాయి. ఏ రాష్ట్రంలో కూడా ఈ విధంగా లేదు. కరోనా వల్ల అన్ని రాష్ట్రాలు కూడా వ్యాపార వర్గాలన్నీ కూడా ఇబ్బంది పడుతూ ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా చిన్న ఇబ్బంది లేకుండా వ్యాపారస్తులందరూ కూడా ఇది చాలా వరంలాగా వారికి తయారైంది ఈ రొటేషన్ పద్ధతిలో. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి గుడిలో కూడా ఆర్యవైశ్యులకి ప్రతి గుడిలో ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. చైర్మన్గా కానీ బోర్డు మెంబర్లుగా కానీ ప్రతి ఒక్క విషయంలో. ఈరోజు విదేశీ విద్య తీసుకుంటే దాదాపు కోటి రూపాయలు పై పైచిలకు విదేశీ విద్యకి ఇస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఎక్కువ శాతం ఈరోజు విదేశీ విద్య ఆర్యవైశ్యులు లబ్ధి చేకూరారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడికి వ్యాపారస్తుల మీద కోపము ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రులకి, అసెంబ్లీలో కొణిజేటి రోశయ్య గారు చంద్రబాబు గురించి మాట్లాడుతూ ఉంటే ఆయన పరిస్థితి ఏంటో మనందరికీ తెలుసు. ఎప్పుడు కూడా ఏంది నా కర్మ ఇది అని తలకాయ కొట్టుకునే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు రోశయ్య గారిని చూసుకో చూసుకొని వారు ఆ కొణిజేటి రోశయ్య గారి మీద ఉన్న కక్షని ఆర్యవైశ్యుల మీద ఎప్పుడు చూపిస్తూనే ఉన్నారు. అది వారి మైండ్లో కొణిజేటి రోశయ్య గారు కానస్తా ఉన్నారు. ఎప్పుడు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు తిట్టే వ్యక్తి ఎవరంటే బహిర్గతంగా వారిని, వారు చేసిన పాపాలు చెడు అన్నీ కూడా ఆ రోజు కొణిజేటి రోశయ్య గారు అసెంబ్లీలో వారిని ఎదుర్కొనేవారు. కొణిజేటి రోశయ్య గారిని ధైర్యంగా ఎదురుగా ఎదుర్కోలేక ఆ యొక్క కక్షని ఆర్యవైశ్యులు అందరి మీద కూడా రుద్దేటువంటి పరిస్థితి ఆ రోజు చంద్రబాబు నాయుడు. ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులకి ఎప్పుడు ఏ ఒక్క పని చేసిన చెప్తారు. కాకపోతే ఒక ఇద్దరు వ్యక్తులకి, ఒక వేల కోట్ల రూపాయల ఇద్దరు వ్యక్తులకి ఒక ఏదో ఎమ్మెల్యే టికెట్.